ఈ ఏడాది జనాభా లెక్కలు లేనట్లే. జనాభా లెక్కలు ఈ ఏడాది కూడా లేవు. జనాభా లెక్కలు సంబంధించినటువంటి వ్యవహారానికి అవసరమైన ఖర్చుని కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో కేటాయించలేదు. కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో కేటాయింపులు లేవంటే అర్థం జనాభా లెక్కలు సేకరించట్లేదు. జనాభా లెక్కలు సేకరించట్లేదంటే అర్థం ఈసారి నియోజకవర్గాల పునర్విభజన లేదు. అసెంబ్లీ నియోజకవర్గాల పునర్విభజన జరుగుతుంది, సీట్లు పెరుగుతాయి, 175 నుంచి 225 అవుతాయి. కాబట్టి అన్ని పార్టీల నాయకులు వచ్చి మా పార్టీలో చేరుకోండి, మీకు అందరికీ సీటు ఎలకాట్ చేస్తాము, ఎవరికి ఎటువంటి సమస్య రాకుండా చూస్తాము అని చాలా చాలా రకాల ప్రచారాలు ఉన్నాయి. నాయకుల్లో కూడా చాలా ఆశలు ఉన్నాయి. సీట్లు పెరగబోతున్నాయి కాబట్టి మనం ఆ పార్టీలో చేరినప్పుడు కూడా ఎటువంటి సమస్య రాదు, చెరో పక్కన సర్దుబాటు చేసేస్తారు, ఇప్పుడు సిట్టింగ్ ఉన్నప్పుడు కూడా ఎటువంటి చిక్కులు ఉండవు అని చాలా చాలా మంది అంచనా వేస్తున్నారు. కానీ అలాంటి వాళ్ళందరి ఆశల మీద నీళ్లు జల్లేలా కేంద్రం వ్యవహారం సాగుతుంది. వాస్తవానికి 2021లోనే జనాభా లెక్కలు సేకరించాలి. జనాభా లెక్కలు 2021లో సేకరించాలంటే అప్పట్లో కరోనా అడ్డంకి వచ్చింది. 2020లో లాక్డౌన్ కారణంగా ఎటువంటి కార్యకలాపాలు సాగకపోవడంతో జనాభా లెక్కల సేకరణ జరగలేదు. 2020లో జనాభా లెక్కలు సేకరించి 2021లో ప్రకటించాల్సినటువంటి మొత్తం నివేదిక ముందుకు సాగలేదు. ఆ క్రమంలో చివరికి 2026లో కానీ 2025లో కానీ జనాభా లెక్కలు సేకరించి ఆ తర్వాత నియోజకవర్గాల పునర్విభజన చేస్తారు అని చాలా మంది ఆశిస్తే, ఇప్పుడు ఈ బడ్జెట్లో కేవలం 574 కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించారు. 574 కోట్లు మాత్రమే కేటాయించారంటే అది మొత్తం ఈ వ్యవహారానికి ఏ మూలకు కూడా సరిపోయేటువంటి అవకాశం లేదు. దాదాపు 10,000 కోట్లు వరకు కూడా దీనికి ఖర్చు అవుతుంది మొత్తం జనాభా లెక్కల సేకరణకి. అందులో కేవలం 570 కోట్లు మాత్రమే కేటాయించారంటే జనాభా లెక్కల సేకరణ చేసేటువంటి ఉద్దేశం ఈ ప్రభుత్వానికి లేదు. జనాభా లెక్కల సేకరణ ఉద్దేశం ఈ ప్రభుత్వానికి లేదంటే అర్థం ఇక జనాభా లెక్కల్ని వచ్చే దశాబ్దంలో అంటే 2030లో మాత్రమే సేకరించే దిశలో అడుగులు వేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అదే సమయంలో జమిలీ ఎన్నికల విషయం కూడా కేంద్ర ప్రభుత్వం చాలా వేగంగా ముందుకు సాగుతుంది. ఇప్పటికే బిల్లుని జేపీసీకి పంపించారు. జాయింట్ పార్లమెంటరీ కమిటీలో దాని మీద చర్చలు సాగుతున్నాయి. జమిలీ ఎన్నికలు నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం పట్టుదలగా ఉంది. అది 2027 చివరిలో నిర్వహిస్తారా లేకుంటే 2026 ఆఖరిలోకే వచ్చేస్తుందా, ఎప్పుడు వస్తున్నా కానీ జమిలీ ఎన్నికల వైపు కేంద్రం అడుగులు వేస్తుండడంతోనే ఈ జనాభా లెక్కల సేకరణకి ఫుల్ స్టాప్ పెట్టేసినట్టుగా కనిపిస్తుంది. జనాభా లెక్కల సేకరణ జరగట్లేదంటే అర్థం నియోజకవర్గాల పునర్విభజన జరగదు. నియోజకవర్గాల పునర్విభజన జరగకపోతే చాలా మంది నాయకులు ఆశలు పెట్టుకున్నట్టుగా సీట్లు దక్కేదానికి అవకాశమే లేదు. ఇది చాలా కీలకమైనటువంటి Andhra Pradesh రాజకీయాలకు సంబంధించి ముఖ్యమైనటువంటి పరిణామం. వాస్తవానికి విభజన చట్టంలో Andhra Pradesh లో 175 స్థానాల్ని 225కి పెంచాలని, 119గా ఉన్నటువంటి telangana assembly స్థానాల్ని 150 వరకు పెంచాలని, రాసుకున్నారు. కానీ 2020లో జనాభా లెక్కల సేకరణ సాగకపోవడంతో ఆ ప్రక్రియ ముందుకు సాగలేదు, నియోజకవర్గాల పునర్విభజన జరగలేదు. ఇప్పుడు కూడా అది జరిగే అవకాశాలు నామమాత్రమే, జరిగేదానికి ఆస్కారం కనిపించడం లేదు అనేటువంటి సంకేతం తాజాగా కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో జరిగినటువంటి కేటాయింపులు మనకు చెబుతున్నాయి.